అంటే ఒక భక్తి కలిగిన స్త్రీ చేసే ఆలోచన ఏంటో తెలుసా? తన్ను తాను రక్షించుకుంటూ తన కుటుంబాన్ని కూడా రక్షించుకోవాలనే మనసు కలిగినదే భక్తి కలిగిన స్త్రీ. ఇక్కడ ఎంతమంది ఉన్నారు స్త్రీలుగా? మీరు కేవలం స్త్రీలుగానే పిలువబడతారా, లేదా భక్తి కలిగిన స్త్రీలుగా మీరు పిలువబడతారా? కేవలం స్త్రీలంటే మీరు స్త్రీలే, అందరూ స్త్రీలే. సమాజ ప్రపంచంలో ఎందరో ఉన్నారు. కానీ ఆ స్త్రీలలో నేను ప్రత్యేకింపబడిన దానను అని ఒకరోజు మరియ గురించి దూత చెప్పినట్లుగా ఈ రోజు ఈ సమాజములో క్రైస్తవ స్త్రీలంటే ప్రత్యేకింపబడిన వారు, మూర్ఖులకు ఈ తరము నుంచి వేరు చేయబడిన స్త్రీలు మీరు. మరి ఈ లోకము నుంచి వేరు చేయబడిన స్త్రీగా మీరు భక్తి కలిగిన స్త్రీలుగా దేవుని చేత పిలువబడాలి అని అంటే మిమ్మును మీరు కాపాడుకుంటూ మీ కుటుంబాన్ని కూడా మీరు కాపాడుకోవాలి, కాపాడుకోవాలి. ఒకరోజు యెహోషువ గారు ఆ యెరికో పట్టణానికి వేగుల వారిని పంపిన సమయంలో వచ్చిన వేగుల వారిని చేరదీసిన ఒక స్త్రీ గురించి మనకు తెలుసు. ఆవిడ రాహాబు. ఏంటంటే ఆవిడ తన కోసమే కాదండి, తన కుటుంబం కొరకు కూడా ఆలోచించింది. చూసారా? ఆలోచించి ఆ యెహోషువ గారి నాయకత్వంలో యెరికో పట్టణం మీద దాడి జరుగుతున్న సమయంలో తనను, తన ఇంటి వారు, తన బంధువులైన వారందరినీ కూడా దాడి జరిగేటప్పటికీ అందరినీ తన ఇంటికి రప్పించేసుకుంది. చూసారా? తన ఇంటికి రప్పించేసుకుంది అందరినీ, తన తండ్రి ఇంటి వారందరినీ కూడా అందరినీ పిలిపించేసుకుని అందరినీ తన ఇంట్లో పెట్టుకుని అందరినీ కాపాడుకున్న గొప్ప స్త్రీ కదండి. వేశ్య కానీ మారింది. మారిన ఆవిడ చేసిన పని రాబోతున్న ఈ భయంకరమైన యుద్ధములో, ఈ చావులో నా అనుకున్న వారెవరు చావకూడదు అని ఆలోచించి తన తండ్రి కుటుంబాన్నంతటినీ కూడా తనతో పాటు కాపాడుకున్న గొప్ప స్త్రీ, భక్తి కలిగిన స్త్రీ. మరి ఈరోజు మీరు ఆలోచిస్తున్నారా? నీ భర్త కొరకు ఆలోచించగలుగుతున్నావా? నీ పిల్లల కొరకు ఆలోచించగలుగుతున్నావా? నీ తల్లి కొరకు ఆలోచించగలుగుతున్నావా? నీ తండ్రి కొరకు ఆలోచించగలుగుతున్నావా? అలానే నీ భర్త ఇంటి వారి వైపు వాళ్ళ కొరకు ఆలోచిస్తున్నావా? ఇంకా వాళ్ళ వైపు ఉన్న వారిలో కూడా ఎవరైనా రక్షణలోనికి రాలేదేమో వాళ్ళ కొరకు ఆలోచించగలుగుతున్నావా? వారిని కూడా రక్షణలోనికి నడిపించడానికి నువ్వేమైనా ప్రయత్నం చేయగలుగుతున్నావా? అలా చేయగలుగుతున్నావు అనంటే భక్తి కలిగిన స్త్రీ యొక్క లక్షణము నీలో కూడా ఉంది. ఒకరోజు లూదియ, ఈరోజు నువ్వు. ఏమండి, అందరినీ కాపాడుకుందా? అందరినీ కాపాడుకుందండి. అందరిని రక్షించుకుందా? అందరినీ రక్షించుకుందట. ఆ తర్వాత మాటలు మనం చదువుతున్నప్పుడు పదహారవ అధ్యాయంలో ఎవరు తర్వాత మాటలో ఆమె ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మము పొందినప్పుడు, ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిస్మం పొందినప్పుడు అంటే ఇంట్లో వారికి, ఇంట్లో వారికి, ఇంట్లో ఉన్న వారికి కూడా.
అంటే పౌలు గారి దగ్గర తీసుకెళ్ళిందా? ఆ తీసుకెళ్ళింది. పౌలు గారి చేత వాక్యం చెప్పించిందా? ఆ చెప్పించింది. అలా చెప్పించిన తర్వాత వారి హృదయాలు కూడా తెరవబడ్డాయి. అందరూ కలిసి బాప్తిసం తీసుకున్నారు. ఆహా, ఇప్పుడు లూదియ లూదియ కుటుంబం అంతా కూడా రక్షణలోనికి వచ్చింది. లూదియ కుటుంబం రక్షింపబడిన కుటుంబం. లూదియ కుటుంబం రక్షింపబడిన కుటుంబం. మరి నీ కుటుంబం నువ్వు చెప్పగలవా ఈ మాట? ఒక స్త్రీయే కానీ తన కుటుంబాన్ని ఏం చేసింది? రక్షణలోనికి నడిపించుకుంది. ఏమంటే నిజంగా రక్షించబడటంలో, కుటుంబాన్ని కట్టుకోవటంలో, కుటుంబాన్ని నిలబెట్టుకోవటంలో స్త్రీలుగా మీ పాత్ర చాలా గొప్పది. అందుకే సొలొమోను గారు చాలా మాటలు మాట్లాడతాడు. అందులో ఒక మాట అంటాడు, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటుంది, మూర్ఖురాలు తన ఇంటిని ఓడబెరుకుతుంది అంటాడు. అంటే జ్ఞానవంతురాలు ఇల్లు కట్టుకుంటుంది. నువ్వు నిజంగా జ్ఞానవంతురాలవైన స్త్రీవైతే నీ ఇంటిని కట్టుకునే పనిలో ఉండు. మూర్ఖురాలవైతే నీ ఇంటిని పెరికేసుకుంటావు. నిజంగా ఈవిడ చాలా గొప్పది. లూదియ జ్ఞానవంతురాలు. జ్ఞానవంతురాలు గనుక తన కుటుంబాన్ని జాగ్రత్తగా చక్కగా రక్షణలోనికి నడిపించుకోగలిగింది. ఈరోజు ఇక్కడ కూర్చున్న స్త్రీలైనా పురుషులైనా మీరు ఎవరైనా ఒకనాటి భక్తి కలిగిన ఆ స్త్రీ జీవితాన్ని మనం చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు మనం ఆలోచించాలి కదా, ఎంత చేసింది, నేను ఎలా ఉన్నాను ఈరోజు, నేను ఎందుకు మార్చుకోలేకపోతున్నాను నా భర్తను, నా భార్యను నేను ఎందుకు మార్చుకోలేకపోతున్నాను, నా పిల్లల్ని ఎందుకు నేను మార్చుకోలేకపోతున్నాను అని ఆలోచించు. లోపం ఎక్కడుందో కనిపెట్టు, ఆ లోపాన్ని దిద్దుకునే ప్రయత్నం చేయి. ఇంకా సమయం ఉంది, ఇంకా అవకాశం ఉంది. అందుకే కావచ్చు దేవుడు ఈ రోజు వరకు నిన్ను బ్రతికించాడు, ఈ రోజు వరకు నిన్ను దేవుడు సజీవంగా ఉంచాడు. అందుకే కావచ్చు.